Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
రుణమాఫీ గ్యారంటీల అమలుకు హరీష్ రావు డిమాండ్ చేస్తున్నారు. రేవంత్ వేసిన ఒట్లు నిజమైతే తక్షణమే గన్ పార్క్ కి రావాలంటూ సవాల్ చేశారు హరీష్ రావు. పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసమే ఈ దొంగ హామీలు, దొంగ ప్రమాణాలు చేస్తున్నారన్నారు. స్పీకర్ ఫార్మాట్ లో రాజీనామా లేఖ రెడీగా ఉంది అంటున్నారు హరీష్. రేవంత్ తన సిబ్బందితోనైనా కూడా అతని రాజీనామా లేఖను పంపాలంటూ డిమాండ్ చేస్తున్నారు. తనకి ఎమ్మెల్యే పదవి కంటే కూడా ప్రజల మేలు జరగడమే ముఖ్యమంటున్నారు హరీష్ రావు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సవాల్ను నేను స్వీకరించి ఈరోజు గన్ పార్క్ దగ్గరికి నా రాజీనామా పత్రంతో చేరుకోవడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చివరికి దేవుళ్ళను కూడా వదలకుండా దేవుళ్ళను కూడా వదలకుండా ఆయన ప్రమాణాలు చేసి ఈ రాష్ట్ర ప్రజల్ని మళ్ళీ ఒకసారి మోసపుచ్చాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే అడుగుతా ఉన్నాను, నిజంగా మీరు ప్రజలకిచ్చిన హామీలు అమలు చేసేది నిజమైతే గన్ పార్క్ దగ్గరికి రండి. ఈ గన్ పార్క్ దగ్గర అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. మేధావుల చేతుల్లో లేదా ఇక్కడున్న జర్నలిస్టుల చేతుల్లో మీ రాజీనామా నా రాజీనామా కూడా పెడదాం. ఆగస్టు పదిహేనులోగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వంద రోజుల్లో అమలు చేస్తామన్నాయి బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నా రాజీనామా పత్రాన్ని నేరుగా స్పీకర్ గారికి ఇవ్వండి, నేను మళ్ళీ ఉప ఎన్నికల్లో పోటీ కూడా చెయ్యను అని ఇప్పటికే స్పష్టంగా చెప్పాను. ఒకవేళ ఆరు గ్యారంటీలు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే మీ రాజీనామాను గవర్నర్ గారికి ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. మీరు దేవుడి మీద ప్రమాణం చేసి ఒట్లు పెట్టుకొని బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన హామీలు నిజమే అయితే రాజీనామా చేయడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? మీరు రాజీనామాకు ముందుకు రావడం లేదంటే ఈ రాష్ట్ర ప్రజల్ని మరొక్కసారి మీరు మోసం చేస్తున్నట్టే లెక్క. ఒకవేళ మీకు రావడానికి ఇక్కడ ఇబ్బందిగా ఉంటే అమరుల స్తూపం దగ్గర, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడు ఈ అమరవీరు అమరవీరుల స్తూపానికి ఓ రెండు పూలు పెట్టింది లేదు, శ్రద్ధాంజలి ఘటించిన చరిత్ర మీకు లేదు. ఇది నిజంగా మా దురదృష్టం. అయినా కూడా ఈ ఒకవేళ మీకు రావడానికి ఇబ్బంది ఉంటే మీ పిఏ ద్వారా పంపండి, లేదా మీ స్టాఫ్ ద్వారా పంపండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మా ఆశల్లా మా ప్రయత్నమల్లా ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయించడమే మా కర్తవ్యం. మాకు ఇక్కడ రాజకీయాల కంటే కూడా పేద ప్రజల ప్రయోజనాలు ముఖ్యం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.